ప్రముఖ పురోహితులు సతీష్ శర్మ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని తార్నాకలో శతరుద్ర సహిత శతచండీ యాగము ఘనంగా నిర్వహించారు. యాగానికి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. లోక కళ్యాణార్థం తలపెట్టిన ఈ యాగము దిగ్విజయంగా పూర్తి చేయాలని డిప్యూటీ మేయర్ ఆకాంక్షించారు. మాజీ మేయర్ బండ కార్తికరెడ్డి చంద్రారెడ్డి దంపతులు కూడా యాగంలో పాల్గొన్నారు. ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు.
మరి ఇలాంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని శతచండీ సహిత శతరుద్ర యాగంలో ఈ రోజున మహాపూర్ణాహుతి, మరి అమ్మవారికి మూడు రోజుల నుంచి చేస్తున్నటువంటి హోమ కార్యక్రమాలన్నీ కూడా ఈ మహాపూర్ణాహుతితోటి పూర్తవుతాయి.
ఒక మహా విద్య మహా యోగుడు జరిగింది.
అమ్మవారికి పూర్ణాహుతి అంటే తాంబూలంతో సమానం. మరి ఆ తాంబూలంలో మరి విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యాలన్నీ కూడా మూటగట్టి అమ్మవారికి పసుపు, కుంకుమ, పట్టు చీరతోటి సహా గాజులు, తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి వక్కలు, ఖర్జూరాలు ఇవన్నీ కూడా పూర్ణాహుతిలో వేద మంత్రోచ్చారణల మధ్య వేయడం జరిగింది.